స్వాతంత్ర సమర గీతం. దుష్ట బ్రిటిష్ వాళ్ళ పాద స్పర్శతో కళంకితయై ఆక్రోశించిన మన భరతమాత పరదాస్య విముక్తికై పరవళ్ళు త్రొక్కుచు ముందు కురికే 9 దశాబ్దాల సుదీర్ఘ పోరాటంలో తెల్లవాడి తుపాకీ గుళ్లకు గుండెలెదురొడ్డి నిల్చిన మృతవీరుల రక్త తర్పణతో పునీతయైనది మన భరతమాత, మన భరతమాత. ఆగస్టు 15 వచ్చింది నేడు, అందరికి ఆనందమాయనా రోజు. ఆగస్టు 15 వచ్చింది నేడు, అందరికి ఆనందమాయనా రోజు. ఆనాడు మన వాళ్ళ త్యాగఫలమే ఈనాడు మనకింత పండుగాయనురా, ఈనాడు మనకింత పండుగాయనురా. ఆగండి నాయన, ఎవరు మీరు? మేము స్వాతంత్ర సమరయోధులం. మేము సాగించిన పోరాట ఫలితం మీద, మేము చిందించిన రక్తానికిదా ఫలితం, మేమాశించిన స్వరాజ్యం విధియేనా? అవినీతి అక్రమాలతో నిండిన రాక్షస రాజ్యం కాదు మేమాశించిన స్వరాజ్యం, రాక్షస రాజ్యం కాదు అని మన స్వాతంత్ర సమరయోధులు పైలోకాల నుండి విలపిస్తున్నారు. అందుకే రండి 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 ఇకనైనా కలసి రండి, రండి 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 ఇకనైనా కలసి రండి, ఓ భరతమాత ముద్దు బిడ్డలార రండి, రండి రండి రండి. మన దేశ స్వరాజ్య సమరయోధుల ఆత్మశాంతి కోసం ఐక్యతగా కలసి రండి నేడే. ఆ సమైక్యతే నిజమైన స్వాతంత్ర్యం, ఆ సమైక్యతే నిజమైన స్వరాజ్యం.